హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో లక్ష్మీపతి బ్రాండెడ్ డ్యామేజ్ శారీస్ కలెక్షన్ అండి. 1000 రూపాయల నుండి 1800 రూపాయలు వాల్యుబుల్ శారీస్ డ్యామేజ్ రావడం వల్ల 250 రూపాయలు. ఓంగురు బ్రాండెడ్ శారీస్ ఇదిగోండి, నేను శాంపిల్ చూపిస్తున్నాను. ఇదిగోండి లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్. ఈ విధంగా పైపింగ్ వచ్చినటువంటి శారీ ఏదైనా సరే లక్ష్మీపతి 1600 రూపాయలు తక్కువ ఉండదు. ఈ రోజు 250 రూపాయలు వస్తుంది. మీకు ఇంకా క్వాలిటీ గురించి అయితే ఇంక చెప్పాల్సిన అవసరమే ఉండదు. మనకి లక్ష్మీపతి చాలా హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ ఓంగురు బ్రాండెడ్ శారీ 400 రూపాయలు. మిస్టేక్ అంటే మనకి డ్యామేజ్ రాదు, మిస్ప్రింట్ అది కూడా రావచ్చు రాకపోవచ్చు అండి. ఈ కలెక్షన్ కి సంబంధించినటువంటి నా ఫీడ్బ్యాక్ ఏంటంటే 98% నాకు మిస్టేక్ లేని రాలేదు. చాలా బాగుంటుంది గ్రేడేషన్. 275 రూపాయలు. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే మీకు ఈ ప్లెయిన్ శారీ చూస్తున్నారు కదా, లెనిన్ శారీస్ యాక్చువల్ కాస్ట్ 250 రూపాయలు. ఈ రోజు మనం స్పెషల్ ఆఫర్ లో 60 రూపాయలకి ఇస్తున్నాం. ప్లెయిన్ శారీ 60 రూపాయలు. నెక్స్ట్ భాగల్పూరి సిల్క్ 40 రూపాయలు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీటికి సంబంధించిన కలెక్షన్ అంతా కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. మాక్సిమం డ్యామేజ్ శారీస్ ఆన్లైన్ సేల్ ఉండదు మేడం. రీసెలర్స్కి అయితే బల్క్గా తీసుకునే వాళ్ళకి ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా లేట్ లేకుండా చలో వీడియోలో ఓంగురు బ్రాండెడ్ శారీస్ 275 రూపాయలకి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే చూసేద్దాము. నేను ఏ విధంగా అయితే షేర్ చేస్తున్నాను, ఓపెన్ లేదు మేడం. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. డార్క్ కలర్స్ వచ్చేస్తాయి. Maroon colour combination. నేను ఒక శారీ ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే మిస్ప్రింట్ గ్రేడేషన్ ఎలా ఉంటుందో మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఇది స్మాల్ ప్యాటర్న్ అనేది వచ్చింది. Orange colour combination, small pattern. ఇది బ్లాక్ కలర్, మజంతా పింక్. ప్యాటర్న్స్ అయితే చాలా వస్తాయండి మీకు. ఇది ఆన్లైన్ సేల్ ఉంటుంది madam. Mistake gradation online sale ఉంటుంది. డ్యామేజ్ గ్రేడేషన్ మాత్రం ఆన్లైన్ సేల్ లేదు. Green colour, wine colour, black colour and royal. నేను ఒకటి ఓపెన్ చేస్తాను. మిస్టేక్ గ్రేడేషన్ ఎక్కడుంది అనేది కూడా మీకు కూడా తెలుస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, జస్ట్ ఈ ఒక్క సన్న గీతలాగా వచ్చింది కదండి, దానివల్ల మనకి 400 రూపాయల నుండి 450 రూపాయలు వాల్యుబుల్ శారీ కూడా 275 రూపాయలకు వస్తుంది. క్వాలిటీ అయితే వీడియోలో ఏదైనా ఒకేలా ఉంటుంది, నేనే చెప్తూ ఉంటాను ఎప్పుడూ కూడా, కానీ చాలా బాగుంటుందండి, చాలా స్మూత్ గా ఉంటుంది, క్వాలిటీ చాలా స్మూత్ గా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాము. ఇదిగోండి, మనకి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు, సెల్ఫ్ ప్రింట్. ఇది పళ్ళు ప్యాటర్న్, చాలా అంటే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దండి. క్వాలిటీ కానీ ప్యాటర్న్స్ కానీ చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. లైట్ గోల్డ్ బ్యాక్గ్రౌండ్ తో మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చిందండి. ఈ విధంగా నేను ఈ విధంగా చూపిస్తున్నాను. జస్ట్ ప్యాటర్న్ చూసారు కదా, చాలా బాగుంటుంది. అన్ని కూడా ప్రతి దాంట్లో కూడా కలర్ కాంబినేషన్ కూడా వచ్చినాయి. ఓంగురు బ్రాండెడ్ శారీస్, యాక్చువల్ కాస్ట్ 450 రూపీస్, మనకి మిస్టేక్ గ్రేడ్లో రావటం వల్ల 275 రూపాయలు. షాప్లో సేల్ టైంలో కూడా ఓపెన్ అయితే ఉండదు మేడం, ఎందుకంటే ఇవి ఓపెన్ చేస్తే చాలా వర్క్ అనేది పెరిగిపోతుంది. అందువల్ల ఏంటంటే మేము ఓపెన్ అనేది చేయట్లేదు. రెగ్యులర్గా తీసుకెళ్లే వాళ్ళకి ఐడియా ఉందండి, ఎందుకంటే చాలా అంటే చాలా అసలు కొన్నిటికైతే రాను కూడా రావు, ఆ విధంగా ఉండేటటువంటి గ్రేడేషన్ ఓంగురు బ్రాండెడ్. అసలు ప్యాటర్న్స్ చాలా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ వస్తాయి. దీని తర్వాత నేను లక్ష్మీపతి శారీస్ అయితే షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగో నేను ఒకటి ఓపెన్ చేస్తాను. ఇంతకు మునుపు మెరూన్ కలర్ డార్క్ చేశాం కదా, ఇది లైట్ కలర్. అసలు ఎలా ఉంటుంది మీకు కూడా నేను ఓపెన్ ఉండదు అని అంటున్నాను. గ్రేడేషన్ మరి లోపల పెద్ద మిస్ప్రింట్ ఉంటుందా, మరి మేమైతే పెద్ద మిస్ప్రింట్ ఉంటే ఇబ్బంది పడాలి కదా అని కస్టమర్ అనుకుంటారు కదా. నేనేంటంటే కొన్ని బ్రాండ్లు మాత్రమే చూస్ చేసుకుంటానండి. ఎలా చూస్ చేసుకుంటానంటే మిస్ప్రింట్ గ్రేడేషన్లో రావాలి ఐటమ్, రేటు వేరియేషన్ ఎక్కువ ఉండాలి, మిస్టేక్ అనేది చాలా తక్కువ ఉండాలి. అలాంటి బ్రాండ్లు మాకు రెగ్యులర్గా మేము పర్చేసింగ్ చేస్తున్నప్పుడు మాకు ఒక ఐడియా ఉంటుంది. దానివల్ల ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ కొనం మేము. మిస్టేక్ గ్రేడ్లో వచ్చినా కూడా మిస్ప్రింట్ అనేది చాలా అంటే చాలా చిన్నదిగా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, రేటు తక్కువ ఉండాలి. దానివల్ల రీసెల్లర్స్ కూడా ప్రాఫిట్ వస్తుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చూపిస్తారు 450 రూపాయలు శారీ అండి, మీకు చిన్న మిస్టేక్ ఉండటం వల్ల 350 రూపాయలు ఇస్తున్నాం అంటే 275 నేను ఇస్తున్నాను, 75 రూపీస్ మార్జిన్ ఉంటుంది. అలాగే క్యాజువల్ వేర్గా ఇలాంటి స్మూత్ క్వాలిటీలు క్యాజువల్ వేర్గా వాడే వాళ్ళు కూడా మనకి ఏంటంటే చిన్న మిస్ప్రింట్ ఉండటం వల్ల రేట్ వేరియేషన్ 150 నుంచి 200 రూపీస్ వేరియేషన్ ఉంటుంది కదా శారీకి. అందువల్ల ఏంటంటే రెగ్యులర్ వేర్గా ఆఫీస్ వేర్ గా యూజ్ చేయాలన్నా క్యాజువల్ వేర్ గా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది చూడండి, ఓపెన్ చేస్తున్నాను, మీరు లైవ్ లోనే చూడొచ్చు. ఇదిగోండి, నేను ఓపెన్ చేస్తున్నాను. అసలు ఒక్క మిస్టేక్ ఉందా లేదా అంటే మ్యాక్సిమం చెప్పాను కదండి, ఫస్ట్ ఓపెన్ చేసిందంటే ఒక సన్న గీత లాంటిది ఉంది. ఇంకా మిగిలిన వాటికి చూడండి, రాలేదు, ఏమీ రాలేదు. ఇక దీనికి సంబంధించిన బ్లౌజ్ అన్నీ కూడా చక్కగా పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చేసి ఈ విధంగా సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు, బ్లౌజ్ కూడా ఇచ్చాడు. ఇక పళ్ళు ప్యాటర్న్, నేను 2 శారీస్ ఓపెన్ చేశాను, ఒకటి వచ్చింది ఓపెన్ చేశాను, ఒకటి రానిది ఓపెన్ చేశాను. ప్రతిదీ కూడా వస్తుందని ఖచ్చితంగా చెప్పలేము, రాదని ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే పర్సంటేజ్ ప్రకారంగా నేను చెప్పగలను 90%, 100లో 90% ఎటువంటి మిస్టేక్ ఉండదండి. అది ఎక్కడో చిన్న డాట్ ఉంటుంది. కంపెనీ కాబట్టి వాళ్ళు ఏంటంటే అది కూడా చిన్న మిస్టేక్ కింద వాళ్ళు క్యాల్కులేట్ చేసేసుకొని పక్కన పడేస్తారు, రేట్ వేరియేషన్ ఇస్తారు. అందుకే మేము బ్రాండెడ్ శారీస్ మాత్రమే చేస్తాము. మేము వీడియో చేసినప్పుడు అంత రెస్పాన్స్ రావడానికి రీజన్ అదేనండి. మా దగ్గర రెగ్యులర్ గా కొనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎటువంటి మిస్టేక్ లేకుండా మిస్టేక్ గ్రేడ్ లో వస్తుంది కాబట్టి రేట్ వేరియేషన్ ఎక్కువ ఉండి క్వాలిటీ హెవీతో అంత ఫాస్ట్ రిజల్ట్ మాకు మైలేజ్ అని రావడానికి రీజన్ అది. రీసెలర్స్ ముఖ్యంగా వాళ్ళైతే 25-50 శారీస్ బుక్ చేసుకుంటారు ఇలాంటివి. సో మీరు కావాలన్న వాళ్ళు సెండ్ మీ పిక్స్ అని అంటే కనుక వీటికి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి. 275 అయితే నేను ఫోటో షూట్ చేసి రెడీగా ఉంచాము. కావాల్సిన వాళ్ళు సెండ్ మీ పిక్స్ అంటే మీకు పిక్స్ షేర్ చేస్తాము. Next Lakshmipathi saris damage gradation అది చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలెక్షన్ అన్ని కూడా లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్ డ్యామేజ్ గ్రేడ్ కి సంబంధించినటువంటివి. 1200 రూపాయల నుండి 1800 రూపాయలు వాల్యుబుల్ ఉంటాయి. 250 రూపాయలు అండి. ప్యాటర్న్స్ చాలా ఉంటాయి. ఆన్లైన్ లో సింగిల్స్ అనేది ఇవ్వము. రీసెలర్స్ కి ఏంటంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది, గ్రేడేషన్ చేసుకుంటారు, చిన్నది పెద్దది అని గ్రేడేషన్ చేసుకొని సేల్ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి మాత్రమే మినిమం 20 పీసెస్ తీసుకునే వాళ్ళకి ఇస్తున్నాం. 10 కూడా లేదండి, ఓన్లీ 20 పీసెస్ మినిమం తీసుకోవాలి రీసెలర్ కి. ఇదిగోండి, ఇది బ్రాసో, అన్ని కూడా లక్ష్మీపతి బ్రాండెడ్ హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ వస్తుంది. నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, లెనిన్ చెక్స్ ప్యాటర్న్ అనమాట. ఇది ఈ విధంగా ఉంటుంది. పళ్ళుకి ప్యాచ్ బార్డర్ ఇచ్చేస్తాడు. ఇది కూడా మనకి 250 రూపాయల్లోనే వచ్చేస్తుందండి. అన్ని హెవీ క్వాలిటీలు. Lux green colour combination, patch border, chiffon georgette fabric అండి. ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు అనుకుంటున్నారు కదా, ఓపెన్ చేస్తాను. రెడ్ కలర్ బాగుంది. ఇక్కడ బార్డర్ చూడండి, మొత్తం కూడా ప్రింట్ కాదు మేడం, ఇది ప్రింటెడ్ బార్డర్ కాదు, వర్క్ బార్డర్. మనకి థ్రెడ్ వర్క్ వచ్చినటువంటి బార్డరు. 1850 రూపాయలండి ఈ శారీ. యాక్చువల్గా మనకి ఈరోజు డ్యామేజ్ గ్రేడేషన్ 250 రూపాయలకు వస్తుంది. అసలు క్వాలిటీ అయితే ఉంటుంది మేడం, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు బ్యాంబర్ జార్జెట్ ఇస్తాడు ఫ్యాబ్రిక్. ఇదిగోండి, మీకు ఇక్కడ హారిజాంటల్ వీవింగ్ లైన్స్ వచ్చినాయి. క్వాలిటీ ఇవి ఎక్కువ శారీతో పాటు లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి, బాందిని కుర్తీస్ లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా తీసుకెళ్తున్నారు మేడం. ఇవి ఓన్లీ శారీ పర్పసే కాదు. చూడండి అసలు క్వాలిటీ కానీ ప్రింట్ క్లారిటీ కానీ చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చినటువంటి బార్డర్ ఇచ్చాడు. ఈ బార్డర్ కూడా చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. లక్ష్మీపతి శారీస్ అంటే ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ కాంప్రమైజ్ అవ్వడండి. ఇది డ్యామేజ్ గ్రేడేషన్ లో వచ్చింది మేడం. ఇది లోపల డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కూడా ముందుగానే చెప్తున్నాం. ఇది లేదు. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చాడు, పింక్ కలర్ ఇచ్చాడు. ఇది లేదు కదా అన్ని అలాగే ఉండవని మాత్రం అనుకోవద్దండి. ఇది లేదు కదా అన్ని అలాగే ఉండవని అనుకోవద్దు. నేను అందుకే ఆన్లైన్ ఇవ్వట్లేదు. లక్ష్మీపతి డ్యామేజ్ శారీస్ ఫుల్ డిమాండ్ అండి. ఇది మాకు ఎంత డిమాండ్ ఐటమ్ అంటే ఇది వీడియో ఇలా రిలీజ్ చేయగానే రీసెలర్స్ ఒక్కొక్కరు 20-20 శారీస్ బుక్ చేసుకుంటా చెప్పాను కదా. ఎందుకంటే ఇందులో ఇలా డ్యామేజ్ లేని వాళ్ళకి కొద్దిగా సేల్గా వాళ్ళకి ఏంటంటే రీసేల్ చేసుకోవడానికి ప్రాఫిట్ వస్తుంది. వాళ్ళు ఏంటంటే గ్రేడేషన్ చేసుకుంటారు, డ్యామేజ్ మిస్ప్రింట్ అలా గ్రేడేషన్ చేసుకుని అమ్ముతారు. మేమైతే మా 10 రూపాయలు మేము వేసుకుని అమ్మేస్తాం కాబట్టి ఇది మేము ఈ విధంగా ఇచ్చేస్తున్నాము. ఇంకా పింక్ కలర్ శారీ అండి, ఎల్లో కలర్ బాందిని ప్యాటర్న్ వచ్చేసింది. టూ సైడ్స్ కూడా మనకు చూసారు కదా, ఈ లేస్ బార్డర్ ఇచ్చాడు. మనకి లేస్ బార్డర్ కూడా చూసినట్టయితే లక్ష్మీపతి బ్రాండ్ లో యూజ్ చేసేటటువంటి లేస్ బార్డర్లు అన్ని ప్యూర్ క్వాలిటీ యూజ్ చేస్తాడండి. మనకి ఒక్క బార్డర్ రోల్ వస్తుంది కదా, ఒక బార్డర్ రోలే కనీసం 450 రూపీస్, 400 రూపీస్ ఉంటుంది. అంత కాస్ట్లీ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తాడు. అలాగే క్రేప్ ఫ్యాబ్రిక్ చూడండి, brick colour crepe fabric washing machine లో రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయడానికి చాలా బాగుంటుందండి. యుఎస్ఏలో కస్టమర్కి ఏంటంటే వాళ్ళకి వాషింగ్ మెషిన్ లో కావాలంటారు కదా, ఈ క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్లెయిన్ కాదు, అది మనకి సెల్ఫ్ ప్రింట్ కూడా ఇచ్చాడు. ఇక్కడ చూడండి ప్రింటెడ్ ప్యాచ్ బార్డర్ ఇచ్చేసాడు. ఫాయిల్ ప్యాటర్న్ తో మనకి శారీలో మనకి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇంకా mustard yellow and yellow colour combination తో షిబోరి ప్యాటర్న్. శారీ మొత్తం కూడా వైట్, ఇక్కడ స్టోన్ ఇచ్చాడు, గ్లిటర్ కాదు మేడం, ఇది స్టోన్ ఇచ్చాడు. షిఫాన్ క్రేప్, జార్జెట్ కాదు ఇది, ఫ్యాబ్రిక్ షిఫాన్ క్రేప్, చాలా బాగుంటుంది మేడం. నెక్స్ట్ రెడ్ కలర్ బాందిని, ఈ బార్డర్ కూడా చూసారు కదా, మనకి వీవింగ్ బార్డర్ వచ్చింది, ప్యాచ్ బార్డర్ వచ్చింది, రెండు వచ్చినాయి. ఇక మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఇక్కడ స్మాల్ బార్డర్ వచ్చింది. ఒకటి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఫాయిల్ ప్రింట్ సెల్ఫ్ ప్రింట్ రెండు మిక్స్ గా వచ్చింది. ఫ్యాబ్రిక్ జార్జెట్ చాలా బాగుంటాయండి. లక్ష్మీపతి వాళ్ళ క్వాలిటీలు ఏదైనా సరే చాలా బాగుంటుంది. చూడండి ఓపెన్ చేస్తున్నా, డ్యామేజ్ ఆన్ వస్తుందా అనేది మాకు కూడా ఓపెన్ చేసేంత వరకు తెలియదు. స్టాక్ వస్తుంది, మేము సేల్ చేసేస్తాము. ఓపెన్ చేయడానికి వీలు కాదు కదా అన్ని సారీస్ చెక్ చేయాలంటే. ఏమీ లేదండి ఇందులో కూడా. మనకి బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చాడు, ఈ విధంగా ఇచ్చాడు బ్లౌజ్.
ఇది ప్రాబ్లం ఏంటి అని అంటారా, శారీలో ఎక్కడా మనకి డ్యామేజ్ రాలా, బ్లౌజ్ అన్మ్యాచ్డ్ ఇచ్చాడు. కానీ 1500 రూపాయల శారీకి మనం ఒక 200 రూపాయలు పెడితే మంచి బ్లౌజ్ వచ్చేస్తుంది కదా. సో మనకు మంచి బెనిఫిట్, ఎందుకంటే డ్యామేజ్ లేకుండా శారీ బాగుంది. అదే మనకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చినటువంటి లక్ష్మీపతి శారీ ఎంత అండి, 1500, 1600. మనకి 250కి వస్తుంది. ఇంకో 200 రూపాయలు మంచి బ్లౌజ్ లేదా 100, 150 పెట్టేసాను అనుకోండి, 400 రూపీస్లోనే బ్రాండెడ్ శారీ కదా. సో ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి క్వాలిటీలో. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Tomato pink colour glitter with patch border ఇచ్చాడండి. Brasso orange and red colour with piping. Pink colour కి మనకి ఎల్లో కలర్ బార్డర్. ఇది ఒక్కటి సూపర్ నెట్ అండి. ఈ వీడియోలో నేను చూపించిన వాటి అన్నింటిలో అదర్ ఫ్యాబ్రిక్ ఏదైనా ఉందంటే ఇది సూపర్ నెట్. 1425 రూపాయలు వాడిది యాక్చువల్గా, ఇందులో వచ్చింది 250 రూపాయలు మేడం. చూడండి అసలు ఎక్సలెంట్ గా ఉంది. ఈ శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ గోల్డ్ స్టోన్ ఇచ్చాడు. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ చూసారు కదా, ఇదిగోండి మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ ఇచ్చాడు. ఈ బార్డర్ మీద సిల్వర్ వర్క్, జరీ వర్క్ ఇచ్చాడు. ఇంకా బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ గా ఇచ్చాడు మేడం. ఇదిగోండి మనకు బార్డర్ కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. ఇదిగోండి బార్డర్ కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ సూపర్ గా ఉంది. 250 రూపీస్, 250 రూపాయలు. ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా నేను వీడియో రిలీజ్ చేసిన వెంటనే కూడా నాకు రీసెలర్స్ అలాగే బల్క్గా తీసుకున్న వాళ్ళు షాప్కి వచ్చి తీసేసుకుంటారు. మీరు కూడా అవకాశం ఉన్నందుకు తొందరగా వచ్చేయండి షాప్కి. వీటితో పాటు 2 కట్స్ కలెక్షన్ అయింది, నేను తర్వాత చేస్తాను. ఈ రోజు వచ్చింది స్టాక్ కొన్ని, నేను అవి మళ్ళీ చేస్తాను. ఇక తర్వాత 40 రూపాయలు, 60 రూపాయలు ఆ శారీ. భాగల్పూర్ ప్లెయిన్ శారీ అండి, 40 రూపాయలు. 5.5 నుండి 6 మీటర్లు వస్తుంది. 1 మీటర్ క్యాలిక్యులేషన్ చేస్తే 7 రూపాయలు, 7 రూపాయలు ఒక మీటర్ అండి. నేను లాస్ట్ టైం వీడియో చేశాను, చాలా ఫాస్ట్గా అయిపోయింది. మిస్ప్రింట్ గ్రేడేషన్ మనకి ఖచ్చితంగా మిస్ప్రింట్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా 6 మీటర్ ఇచ్చాడు. ఈ 6 మీటర్ శారీ అనేది ఇదిగోండి మిస్ప్రింట్, ఇదిగోండి ఇక్కడ ఇలా ఇచ్చాడు ఫోల్డింగ్ లో మిస్ప్రింట్ అనమాట. 40 రూపాయలు. దీంట్లోనే లెనిన్ శారీ, ఇది భాగల్పూర్ శారీ అయితే ఇది లెనిన్ శారీ. ఇదిగోండి 60 రూపాయలు. ఇది కూడా అంతేనండి, 6 మీటర్ల నుండి 6.5 మీటర్ వస్తుంది. క్వాలిటీ అయితే లెనిను.
సారీ అండి, ఇది 7 మీటర్లు ఇచ్చాడు, 6.5 కూడా కాదు, 7 మీటర్లు ఇచ్చాడు. అన్నీ అలా రావండి. మీరు 7 మీటర్లు చెప్పారు అని చెప్పొద్దు, 6 మీటర్లే ఖచ్చితంగా చేసుకోండి. 6 మీటర్లు ఎంత అండి? 10 రూపాయలు మీటరు. ఒక్క మీటరు 10 రూపాయలు లెనిన్ సారీ. ఇంకా ఎలాగైనా మనం మల్టీపర్పస్ కస్టమైజ్ చేయించుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇది కూడా మెయిన్ కలర్ బ్లాక్. బొటిక్స్ వాళ్ళు దీన్ని మల్టీపర్పస్ కస్టమైజ్ చేయించుకోవడానికి బల్క్గా తీసుకుంటారు. అవకాశం ఉన్నంత వరకు తొందరగా వచ్చేయండి. ఇక్కడ షాప్లో అయితే సింగిల్ ఉంటుందండి, ఆన్లైన్ సింగిల్ లేదు. ఆన్లైన్ మినిమం 10 శారీస్, 10 శారీస్ అయితేనే మేము ఆన్లైన్ ఇస్తున్నాము. సో ఇప్పటి వరకు చూసినటువంటి కలెక్షన్ అంతా కూడా చాలా మంచి ఆఫర్.
మేడం.
లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్, ఓంగూరు వెయిట్లెస్ జార్జెట్ శారీస్, భాగల్పూరి 40 రూపాయలు, లెనిన్ శారీ 60 రూపాయలు. ఇవన్నీ కూడా కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అండి. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. విజయవాడ సరోజినీ పీపుల్ షోరూమ్ ను విజిట్ చేసినట్టయితే మీకు బోలెడన్ని కలెక్షన్ అయితే మనకి 2 కట్ శారీస్ అలా చాలా వెరైటీస్ వచ్చినాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.